హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే, శ్రీతన్ ఆనంది అక్క కోసం తెచ్చిన జ్యువెలరీలో ఫస్ట్ బుట్టలు పెట్టుకోమంటాడు. ఆనంది చాలా సంతోషంగా ఆ బుట్టల్ని పెట్టుకుంటుంది. బంగారం లాంటి మా అక్కకి ఈ బంగారు గాజులు అని బంగారు గాజులు శ్రీతన్ చూపిస్తాడు. చిన్నప్పుడు ఈ చేతులతోనే కదా నాకు భోజనం తినిపించేదానివి అని ఆనంది చెయ్యి పట్టుకొని శ్రీతన్ అంటాడు. ఇంకా ఆనంది చిన్నప్పుడు శ్రీతన్కి తినిపించడం గుర్తు చేసుకుంటుంది. ఇంకా శ్రీతన్ తనే స్వయంగా ఆనంది రెండు చేతులకి బంగారు గాజులు వేస్తాడు. ఆనంది శ్రీతన్ రెండు చేతులకి గాజులు వేశాక రెండు చేతుల్ని చూసుకొని చాలా ఎమోషనల్ అవుతుంది ఆనంది. చాలా సంతోషపడిపోతుంది. అక్క, ఈ నెక్లెస్ కూడా పెట్టుకోవాలి అంటాడు శ్రీతన్. ఇంకా ఆనంది నెక్లెస్ కూడా వేసుకుంటుంది. వేసుకున్న తర్వాత ఆ నెక్లెస్ చూసుకొని చాలా మురిసిపోతుంది. అక్క, నీకోసం పట్టీలు కూడా తీసుకొని వచ్చాను అంటాడు శ్రీతన్. ఇది తమ్ముడు, నేనే పెట్టుకుంటాను, ఇట్లా ఇవ్వు అంటుంది ఆనంది. లేదు అక్క, నేనే నీకు స్వయంగా పెడతాను అని శ్రీతన్ తన కాళ్ళ మీద ఆనంది కాళ్ళని పెట్టుకొని ఆనంది కాళ్లకు పట్టీలు వేస్తాడు. శ్రీతన్ స్వయంగా పట్టీలు వేయడం చూస్తున్న ఆనంది ఆనంద బాష్పాలతో శ్రీతన్ని చూస్తూ ఉంటుంది. ఇంకా శ్రీతన్తో చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ అక్క తమ్ముని చూసిన సునంద, శశికాంత్, ఆదిత్య వీళ్ళిద్దరినీ ఇలా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. నీ గురించి అమ్మ ఎన్నోసార్లు చెప్పింది అక్క. కుట్టి అక్క నిన్ను ఆడించేది, కుట్టి అక్క నీ కోసం పాటలు పాడేది. నేను కోర్టు పనుల్లో బిజీగా ఉంటే కుట్టి అక్కే నిన్ను చూసుకునేది అని అమ్మ చెప్పింది అక్క. మరి నన్ను ఇంత ప్రేమగా చూసుకున్నావు కదా, మా అక్క కోసం నేనేం చేయగలను, నా ప్రేమను తిరిగి ఇవ్వడం తప్ప అని శ్రీతన్ అంటే ఆనంది చాలా ఎమోషనల్ అయిపోయి శ్రీతన్ని నుదుటి మీద ముద్దు పెడుతుంది. మీ అక్క తమ్ముడు ఎమోషనల్ చూసి నాకు కూడా ఒక తమ్ముడు ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. ఇంకా వీళ్ళిద్దరిని చూసి శశికాంత్, సునంద, ఆదిత్య, చైతన్య క్లాప్స్ కొడతారు. నేను రాఖీ పండగ గురించి ఎప్పుడూ పెద్దగా పట్టించుకున్నది లేదు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నాకు అనిపిస్తోంది, నాకు కూడా ఒక అన్నయ్య తమ్ముడు ఉండి ఉంటే బాగుండు అని సునంద చెప్తుంది.
చెప్తూ ఉంటే, అవునమ్మా నాకు కూడా అనిపించింది, నాకు చెల్లి అక్క ఉంటే బాగుండేది అని ఆదిత్య కూడా అంటాడు. మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని చూస్తుంటే మీ ఇద్దరు సొంత అక్క తమ్ముడు కాదంటే ఎవరు నమ్మలేనట్లుగా ఉంది అని చైతన్య అంటాడు. నేను ఇండియాకి వచ్చిన తర్వాత అక్క మీద ప్రేమ చూపించే అవకాశం ఎప్పుడూ రాలేదు బావా, అందుకే వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు అనుకున్నాను అని శ్రీతన్ చెప్తూ ఉంటే అప్పుడే జీవన వస్తుంది క్లాప్స్ కొట్టుకుంటూ. అందరూ జీవన వైపు తల తిప్పి చూస్తారు. కోపంగా అహంకారంగా చూస్తూ వీళ్ళ దగ్గరికి వస్తుంది జీవన. తమ్ముడు అంటే నువ్వేరా అక్క అది అని శ్రీతన్ అంటూ ఉంటే, నువ్వు అలా పిలవకు, నన్ను అక్క అని పిలవకు అని జీవన అంటుంది. ఎందుకక్క అంత సీరియస్ అవుతున్నావు అని శ్రీతన్ అంటాడు. రాఖీ కట్టడానికి నేను మన ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు వచ్చి ఇక్కడ ఆనందితో రాఖీ కట్టించుకుంటున్నావా అని జీవన అంటే, నేను నీ దగ్గరికి బయలుదేరుతున్నాను అక్క, అవసరం లేదురా అని జీవన అంటే, జీవన అని ఆనంది చెప్పబోతుంటే నువ్వు మధ్యలో మాట్లాడకు అని ఆనంది మీద కోపం చేసుకుంటుంది జీవన. ఏమైంది జీవన, ఎందుకు అరుస్తున్నావు? శ్రీతన్కి వదిన మీద అభిమానం ఉంది కాబట్టి వచ్చి రాఖీ కట్టించుకున్నాడు అంతే కదా. వదిన కోసం మంచి గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చాడు చూడు. ఆ కాళ్లకు పట్టీలు, చేతికి గాజులు, చవిలీలు, నక్లీసు అన్నీ బామర్ది తీసుకొని వచ్చాడు. కాసేపు ఉంటే శ్రీతన్ నీ దగ్గరికి వచ్చేవాడు అని చైతన్య చెప్తాడు. నా కోసం ఎవరూ రానవసరం లేదు అని జీవన అంటుంది. ఏంటక్క ఇది, కుట్టి అక్క అంటే ప్రేమ ఉంది కదా అని నీ మీద ప్రేమ లేదు అనుకుంటున్నావా? కాకపోతే నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతే. నేను ప్రేమగా దగ్గరికి వచ్చిన ప్రతిసారి నువ్వు దూరం పెడతావు. నేను ఎంత అభిమానంగా మాట్లాడినా నువ్వు లైట్ తీసుకుంటావు. నీకు ఎలాగో రాఖీ పండగ అంటే పెద్ద రెస్పెక్ట్ లేదు కాబట్టి కుట్టి అక్క కోసం వచ్చాను. నేను నిన్ను హర్ట్ చేసుంటే సారీ అక్క అంటాడు శ్రీతన్. నేను నీకు రాఖీ కడదామని అనుకున్నానురా, ఇప్పుడైతే నాకు నువ్వు ప్రియారిటీ ఇవ్వలేదు. అప్పుడు నేను కట్టినా ఒకటే కట్టకపోయినా ఒకటే అని రాఖీ విసిరి కింద పడేస్తుంది జీవన. అక్క అంటూ ఉంటాడు శ్రీతన్. నువ్వు నన్ను అక్క అని పిలవకు, ఎందుకంటే నువ్వు వచ్చింది నా కోసం కాదు అని అలిగి కోపంతో వెళ్ళిపోతుంది జీవన. అమ్మ జీవన అంటూ ఉంటాడు శశికాంత్. నేను ముంగటే చెప్పాను కదా, జీవనతో ముంగటే రాఖీ కట్టించుకోమన్నాను కదా అని ఆనంది అంటుంది.
ఇంకా శ్రీతన్ జీవన కింద పడేసిన రాఖీని చేతిలోకి తీసుకొని, జీవనక్క గురించి మన ఇద్దరికి తెలిసిందే కదా అక్క, ఊరికే అన్నిటికీ కోప్పడుతూనే ఉంటుంది. ఇంటికెళ్ళి అమ్మతో ఫోన్ చేపిస్తాను, don't worry అని చెప్పి అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు శ్రీతన్. చిన్నవాడైనా సరే శ్రీతన్లో ఉన్న సంస్కారం జీవనలో లేదు అని సునంద అంటుంది. సొంత అక్కయితే కదా ఆ సంస్కారం ఉండనీకి అని ఆనంది మనసులో అనుకుంటుంది. ఇంకా తర్వాత అలేఖ్య బట్టలు ఆరేస్తూ ఉంటుంది. గంగవ్వ పొయ్యి ఊపుతూ వంట చేస్తూ ఉంటుంది. అలేఖ్య బట్టలు ఆరేసికి రాక చిరాకు పడుతూ ఆరేస్తూ ఉంటుంది. అది చూసిన గంగవ్వ నవ్వుకుంటుంది. నా జీవితంలో నేను ఇంతవరకు బట్టలు కూడా ఉతుక్కోలేదు, చివరికి ఆ పని కూడా నాతో చేయించారు అని తిట్టుకుంటూ ఉంటుంది అలేఖ్య. నీ బట్టలు నువ్వు ఉతుక్కునేకి కూడా చిన్నతనమేనా అని గంగవ్వ అంటే, సబ్బుతో రుద్దడం వల్ల చూడు నా చేతులు ఎలా పాడయ్యాయి అని చేతుల్ని చూపిస్తుంది అలేఖ్య గంగవ్వకి. గంగవ్వ అట్లా గట్టిగా ఎందుకు రుద్దావు, పై పైన అలా అనొచ్చు కదా అని గంగవ్వ అంటే, నేను ఎలాగో అలాగా ఉతుక్కుంటాను, అది నా ఇష్టం, నా బట్టలు, నిన్ను ఏమన్నా ఉతకమన్నానా అని అలేఖ్య అంటే, నీ బట్టలు నేనెందుకు ఉతుకుతానే అంటుంది గంగవ్వ. అయితే నోరు మూసుకొని వంట చేసుకో అని అలేఖ్య అంటుంది. నువ్వు నోరు మూసుకొని బట్టలు ఆరేసుకోవే అని గంగవ్వ అంటుంది. అప్పుడే సీను వస్తాడు. ఏంటిది మంట పొయ్యిలో పెడుతున్నావు కదా, సరిపోతలేదా అంటాడు సీను. ఒరే సన్యాసి, నీ పెళ్ళాన్ని తిట్టడం మానేసి నన్ను తిడతావేంట్రా అంటుంది గంగి. అరే నేను ఎవరిని తిడతలేదు అంటాడు సీను. పెళ్ళాన్ని తెచ్చుకోలేదురా నువ్వు, మొగుణ్ణి తెచ్చుకున్నావని నాకు సమజ్ అయితాంది అని గంగవ్వ అంటే, గమ్మున ఉండమంటే మళ్ళీ ఒర్లుతావేందే అని సీను అంటాడు. గంగవ్వ నోటి మీద రెండు చేతులు మూసుకొని ఇంక మూసుకున్నానులే పో అన్నట్టు మూగసైగలు చేస్తుంది. ఇంకా నువ్వు వంట కానీ అని సీను అలేఖ్య దగ్గరికి వెళ్ళి, చిలకమ్మ నీకోసం చీర తీసుకొని వచ్చాను, చిన్న పని మీద బయటికి వెళ్ళాను, అక్కడ నుంచి వస్తూ ఉంటే ఒక బట్టల దుకాణంలో ఉన్న బొమ్మకి ఈ చీరని కట్టారు, అది చూడంగానే నాకు నువ్వే గుర్తొచ్చావు, ఇది పట్టుకుంటే నువ్వు కూడా బొమ్మలక్కే కనిపిస్తావు, ఇది కట్టుకుంటే బొమ్మలక్కే కనిపిస్తావు చిలకమ్మ అని సీను అంటే, కరెక్టే, నీ కళ్ళకు ఎప్పుడు నేను బొమ్మలాకే కనిపిస్తాను, మనుషులా కనిపించను కదా, అందుకే ఒక బొమ్మకి కట్టిన చీర నీకు నచ్చింది తీసుకొచ్చి ఈ బొమ్మకి ఇస్తున్నావు అని అలేఖ్య కోపంగా అంటుంది. అరే అట్లా కాదు చిలకమ్మ, గంగి అని సీను చెప్పబోతుంటే ఏందిరా అట్లా నసుకుతున్నావు, విషయం ఏంటో చెప్పు అని గంగి అంటుంది. ఏంటి చెప్పేది అని అలేఖ్య అంటే, నీకు సీనుగాడికి రేపు శోభనం కదా, అందుకే సీనుగాడితో ఈ తెల్లని చుక్కల చీర తెప్పించాను అని గంగి చెప్తూ ఉంటే గంగి అని ఆపబోతాడు సీను. ఇందులో దాపరికం ఏముందిరా అని గంగి అంటుంది. ఈ ముసలి కొనమంటే కొన్నాను అని చెప్పచ్చు కదా అని అలేఖ్య అంటుంది. నేను చెప్పింది నిజమే చిలకమ్మ అని అంటాడు సీను. నువ్వు అన్ని నిజాలు చెప్తావులే నాయనా, నువ్వు అట్లా ఉండు. ఇదిగో పోరి, ఇది నేను శోభనం చీర అంటుంది, నాకు నచ్చలేదని అలేఖ్య మంచిగానే ఉంది కదా అని గంగి అంటే, నాకు నచ్చలేదు, నాకు చీర నచ్చకపోతే నేను శోభనం చేసుకోను, అయితే నీకు నచ్చిన రంగేదో చెప్పు, అదే తెప్పిస్తాను అంటుంది గంగి. నాకు తెలియదు అంటుంది అలేఖ్య. మళ్ళీ ఏదో ఒకటి చేస్తే అది కూడా నచ్చలేదని అంటే అని గంగి అంటే, అంటాను నాకు చీర నాకు నచ్చలేదు, నాకు శోభనం చేసుకోను అని అలేఖ్య అల్లరి చేస్తుంది. ఏంట్రా ఇది, చీర నచ్చకపోతే శోభనం చేసుకోనంటుంది, ఏంది ఇట్లా ఎవరైనా అంటారా అని గంగి అంటే, నేను అంటానే ముసలి అంటుంది అలేఖ్య. అంటావే, నీకు ఒళ్ళంతా తిమ్మిరెక్కింది అని గంగి అంటుంది. నాకు తిమ్మిరెక్కిందంటావా నిన్ను అని అక్కడున్న గిన్నెను తీసుకుని గంగవ్వ మీదకి కొట్టడానికి వెళ్తుంది. ఆహా, నువ్వే గిన్నె తీస్తే నేను బిందె తీస్తా అని కొట్లాడతారు ఇద్దరు. హే గంగి గంగి ఇద్దరు ఆపండి ఆపండి అంటూ సీను ఆపుతూ ఉంటాడు. ఇంకా ఇద్దరు బోకుల్ని విసురుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ భలే తమాషగా అనిపిస్తుంది గంగవ్వ అలేఖ్య ఇద్దరు పోట్లాడుకోవడం చూస్తే సరదాగా అనిపిస్తుంది. నువ్వు చిలకమ్మవి కాదే, పొగరుబట్టిన పందికొక్కువి అని గంగవ్వ అంటే, నువ్వేనే పందికొక్కువి అని అలేఖ్య అంటూ ఉంటుంది. సీను ఏ చిలకమ్మ ఆగు ఆగు అంటూ ఉంటాడు. చీచీ, మీ ఇద్దరు కలిసి నన్ను చంపేసేటట్టున్నారు అని అనేసి వెళ్ళిపోతుంది అలేఖ్య. నువ్వేనే మా ప్రాణాలు తీస్తున్నావు అని గంగవ్వ అంటుంటే, ఏ గంగి ఆగు, ఏంది ఈ లొల్లి, చీర నచ్చలేదు శోభనం చేసుకోను అంటుందిరా అని గంగి అంటే, అట్లా కాదు నా మాట విను అంటాడు సీను. ఏందో చెప్పు అంటుంది గంగవ్వ. ఇప్పుడు చిలకమ్మకి చీర కొన్నాం, అది తనకి నచ్చలేదు, ఇంకోటి కొంటాను అంటాడు సీను. అది కూడా నచ్చకపోతే అని గంగవ్వ అడిగితే, ఇంకొకటి కొంటానే అంటాడు సీను. అది కూడా నచ్చకపోతే అని గంగవ్వ అంటే, చిలకమ్మ ఏమీ దుకాణంలో బొమ్మ కాదే మనకి నచ్చిన చీర ఒంటి మీద వేసుకునేకి, మనిషి ఒక తప్పు చేసినా మనిషిని నలుగురున్న మంచోళ్ళ ఇంట్లో పెడితే వాళ్ళు కూడా మంచివారుగా మారుతారు. ఇప్పుడు చిలకమ్మ కూడా మంచిగా మార్చుకోవాలి చిలకమ్మని అని సీను చెప్తాడు. అది మారదురా, నువ్వు వెర్రి బాగోడివిగా పోయి గుద్దిబండలాగా తగిలించుకున్నావు అని గంగవ్వ ఏడుస్తూ చెప్తుంది. లేదే, నా ప్రేమతో చిలకమ్మను మార్చుకుంటాను, తన లెక్కే నేను ఉంటే ఇంకా మనిషిని ఎందుకు అవుతాను చెప్పు, మార్చుకుంటాను, ఎట్లయినా మార్చుకుంటాను అని శ్రీను చెప్పి వెళ్ళిపోతాడు. ఆ పిల్లేమో వీడిని బర్రెలెక్క చూస్తుంది, వీడేమో ఆ పిల్లని క్షమించి మంచి మనిషిగా మారుస్తాను అని అంటున్నాడు. ఇది అయ్యే పనేనా? ఇలాంటి వాళ్ళకి శోభనం చేయాలంటే వీళ్ళ తాత కాదు మా తాత దిగొచ్చేటట్టు ఉన్నాడు. అయ్యో రామా అని గంగవ్వ దండం పెట్టుకొని ఏడుస్తుంది. ఇంకా ఆనంది జీవన దగ్గరికి వచ్చి, జీవన ఇదిగో రాఖీ అంటుంది. ఆనంది ఏంటి ఎందుకు అంటుంది. జీవన తమ్ముడికి కట్టనీకి అని ఆనంది అంటే, ఎవరి తమ్ముడు అని జీవన అంటుంది. నీ తమ్ముడికి అని ఆనంది అంటే, నా తమ్ముడు వాళ్ళ అక్కతో కట్టించుకున్నాడు కదా అని జీవన అంటుంది. మరి నువ్వేమవుతావు అని ఆనంది అడుగుతుంది. అది కూడా నాకు కూడా తెలియదు అని జీవన అంటే, నువ్వే అక్కవవుతావు అని ఆనంది అంటుంది. మా తమ్ముడికి నేను అక్కన అవుతే నా తర్వాత ఎవరైనా రాఖీ కట్టాలి, వాడొచ్చి నీతో రాఖీ కట్టించుకొని వాడు అన్న మాటలు విని అని ఆవేశపడుతూ ఉంటుంది జీవన. జీవన ప్లీజ్ నువ్వు ఆవేశపడకు, నువ్వు నన్ను రావద్దు అన్నావు, అందుకే ఆగిపోయినాను, కానీ శ్రీతన్ వచ్చిండు అని ఆనంది అంటుంది. వాడు వస్తాడు, వాడికి బుద్ధి లేదు, కానీ నువ్వు రాఖీ కట్టించుకున్నావు కదా, మరి నీ బుద్ధి ఏమైంది? వద్దురా, నీకు ఒక అక్క ఉంది కదా, ఆ అక్కతో రాఖీ కట్టించుకో, ఆ అక్క తర్వాత ఎవరైనా అని నువ్వు చెప్పాలి కదా అని జీవన అంటుంది. నేను చెప్పాను జీవన, నేను ఇంటికి వెళ్ళి అక్కతో రాఖీ కట్టించుకుంటాను, తర్వాత అక్క నువ్వు ముందు అయితే రాఖీ కట్టక్క అని వాడు అడుగుతుంటే నేనేం చేయాలి చెప్పు అని ఆనంది అంటుంది. కట్టకూడదు ఆనంది, నేను అన్న మాటలకు నీకు గుర్తుండి ఉంటే నువ్వు రాఖీ కట్టకూడదు, అయినా కట్టావు అంటే నేను నీకు చెప్పినవన్నీ మర్చిపోయావు, ఇది ఏదో ఒకటి వాగుతూ ఉంటుంది, నేను చేసేది చేస్తానని చేసేసావు, ఇప్పుడు నేను శ్రీతనికి రాఖీ కడితే ఎంత, కట్టకపోతే ఎంత అని జీవన అంటుంది. జ్యోతమ్మ బాధపడుతుంది అని ఆనంది అంటే, నువ్వు కట్టావని చెప్తే సంతోషపడుతుందిలే అని జీవన అంటుంది. జీవన నువ్వు జ్యోతమ్మ స్థానంలో ఉండి ఆలోచించు, నా సొంత బిడ్డతో రాఖీ కట్టించుకోలేదని బాధపడదా?
అని ఆనంది అంటుంది. ఏం బాధపడదు, అంత బాధే ఉంటే ఈ పాటికి ఎప్పుడో ఫోన్ చేసేవాళ్ళు. వాళ్ళకి నేనంటే అసలు లెక్క లేదు, ఆ శ్రీతంగాడికి నేనంటే లెక్కే లేదు, నువ్వంటే నాకు విలువ లేదు, నువ్వుంటే నాకు విలువ లేదు, నువ్వు అయస్కాంతం లాంటి దానివి, అందరినీ ఆకర్షిస్తావు, అందరినీ నీ వైపు లాగేసుకుంటావు అంటుంది జీవన. శ్రీతన్ ఎవరంటే జీవన తమ్ముడు అంటారా కుట్టి తమ్ముడు అంటారా అని అడుగుతుంది ఆనంది. జీవన తమ్ముడని అంటారు, కానీ జీవనకు మాత్రం తమ్ముడు దగ్గర ఏ గుర్తింపు ఉండదు అని జీవన అంటుంది. నువ్వు ప్రేమగా మాట్లాడితే అట్లా ఎందుకంటాడు అని ఆనంది అంటుంది. నాకు నీలా నటించడం రాదు అని అంటుంది జీవన. ఎందుకు నటించాలి, ఎవరి కోసం నటించాలి అని ఆనంది అడుగుతుంది. నగలన్నీ పెట్టుకున్నావు కదా, నీకోసం అన్నీ తెచ్చాడు అని జీవన అంటుంది. పోనీ ఇవన్నీ నీకు ఇచ్చేయనా అని ఆనంది నగలు తీయడానికి చూస్తుంది. ఆగు, అప్పుడు కానీ నన్ను అందరూ చీ అనరు అని జీవన అంటే, అన్ని మాటలు నువ్వే మాట్లాడితే ఎట్లా జీవన, నన్ను వదిలే కుట్టి, నా ఏడుపేదో నన్ను ఏడవనివ్వు, రాఖీ పండగ లేదు గాడిద గుడ్డు పండగ లేదు, ఎగేసుకుంటూ పోయినందుకు బాగానే ఏడిపించారు ఛ అని అక్కడ నుంచి జీవన వెళ్ళిపోతుంది. కానీ ఆనంది, జీవన ప్లీజ్ ఆగు, అక్కడ జ్యోతమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళు శ్రీతన్కి రాఖీ కట్టు అని ఆనంది చెప్తుంది. ఎన్నిసార్లు వెళ్ళాలి, ఒకసారి వెళ్ళిన దానికి చేసిన అవమానం చాలదా, మళ్ళీ జీవన అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు అని ఆనంది అడుగుతుంది. పోయి మిగిలిన పాయసం తిను అంటుంది ఆ జీవన. నా మాట విను జీవన, పండగ పూట అందరినీ బాధ పెట్టొద్దు అంటే నేను బాధపడితే పర్వాలేదా అని జీవన అంటుంది. నువ్వు శ్రీతన్ మీద కోప్పడుకోకుండా ఉంటే సరిపోయేది అని ఆనంది అంటే, నా బాధ ఎవరికి అర్థం కాదు, వెళ్ళు కుట్టి, నేను ఎట్లా ఉంటే ఏంది, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని జీవన అంటుంది. నన్ను ఇంట్లోనైనా మనశ్శాంతిగా ఉండనివ్వవా, లేదా చెయ్యి తియ్యి అని కసురుకుంటుంది. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది జీవన. ఇంకా ఆనంది జీవన అన్న మాటలు గుర్తు చేసుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. జీవన చేసిన పని వల్ల ఆడ అమ్మ ఎట్లా బాధపడుతుందో ఏంటో, తమ్ముడికి రాఖీ కట్టనానని ఆనందం కూడా లేకుండా చేసింది జీవన అని ఆనంది అనుకుంటూ ఉండగా ఆనంది వెళ్దాం పద అని ఆదిత్య వస్తాడు. ఎక్కడకండి అని అడుగుతుంది ఆనంది. ఈరోజు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా, సరదాగా అలా మూవీకి వెళ్దాం అంటాడు ఆదిత్య. ప్లీజ్ ఆదిత్య గారు ఏమనుకోకండి, నేను ఎక్కడికి రాలేను. నువ్వు నాకన్నా హ్యాపీగా ఉంటావు అనుకుంటే ఇంత డల్లుగా మాట్లాడుతున్నావేమైంది ఆనంది అని అడుగుతాడు ఆదిత్య. ఏం లేదండి అంటుంది ఆనంది. ఏం జరగకపోతే నువ్వు ఇలా ఉండవు, కానీ అది ఏందో చెప్పు అని అడుగుతాడు ఆదిత్య. జీవన శ్రీతన్కి రాఖీ కట్టలేదు అని ఆనంది చెప్తే, జీవన గురించి మనకు తెలుసు కదా, తను నీ అంత మెచ్యూరిటీగా ఆలోచించలేదు, పైగా తన సొంత తమ్ముడు తనకంటే నీకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం తట్టుకోలేకపోతుంది అని అంటాడు ఆదిత్య. ఇక్కడ జీవన చేసిన పనికి అక్కడ జ్యోతమ్మకి ఎఫెక్ట్ అవుతుంది అని ఆనంది చెప్తుంది. అత్తయ్య గారు అర్థం చేసుకుంటారులే అని ఆదిత్య అంటే, మా అమ్మ చాలా సెన్సిటివ్ ఆదిత్య గారు, అన్నీ మర్చిపోయి చెప్పేస్తుంది ఆనంది ఆదిత్యతో. ఇది విన్న ఆదిత్య షాక్ అవుతాడు. అమ్మ అంటున్నావేంటి అని అడుగుతాడు. జ్యోతమ్మ అనబోయి అమ్మ అన్నాను అని ఆనంది చెప్తుంది. నువ్వు జ్యోతి అమ్మ అంటావు కానీ కన్న తల్లి మీద కన్న కూతురు చూపించే ప్రేమను చూపిస్తున్నావు. జ్యోతమ్మ నా కన్న తల్లి ఆదిత్య గారు అని మనసులో అనుకుంటుంది ఆనంది. శ్రీతన్ కూడా నీ మీద ప్రేమ చూపిస్తున్నాడు కదా, అయినా దీంట్లో నీ తప్పేముంది, నువ్వు బలంగా కోరుకున్నావు జరిగింది, నువ్వు అర్జెంటుగా ఈ సాడ్ మూమెంట్లో నుంచి బయటికి రా అంటాడు ఆదిత్య. నేను ఇప్పుడు మంచిగానే ఉన్నాను ఆదిత్య గారు అని ఆనంది అంటుంది. నువ్వు బాగుంటే నీ ముఖం ఎలా ఉంటుందో తెలుసా అని ఆదిత్య అంటే, ఎలా ఉంటుంది అని ఆనంది అడుగుతుంది. ఇదిగో ఇలా అని ఆనందికి చెక్కల గింతలు పెడతాడు ఆదిత్య. సరదాగా తన వెంట పడుతూ నవ్విస్తూ ఉంటాడు ఆదిత్య. అయ్యో ఆదిత్య గారు వద్దు ఆదిత్య గారు అంటూ ఉంటుంది ఆనంది. ఇలా వీళ్ళిద్దరూ సరదాగా నవ్వుకుంటూ ఉంటే అటుగా వెళ్తున్న శశికాంత్ వీళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటాడు. ఆనంది వెంట ఆదిత్య పడుతూ ఉంటే ఆదిత్య గారు ఇంకా చాలు అని సోఫాలో కూర్చుంటుంది ఆనంది. ఇప్పుడు చూడు నీ ముఖం ఎంత అందంగా ఉందో, ఇలా నువ్వు నవ్వుతుంటే కొద్దిగా నీ ముఖంలో అందం పెరిగిపోతుంది అని ఆదిత్య అంటాడు. అబ్బా ఈ మాట ఎంత బాగుందో, నేను వెంటనే వెళ్ళి ఈ మాట సునందకు చెప్పాలి. ఆ దేవుడి దయ వల్ల వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు, ఎప్పుడు ఇలాగే ఉండాలి అని శశికాంత్ అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పు ఆనంది, మూవీకి వెళ్దామా బయటికి వెళ్దామా అని ఆదిత్య అడిగితే, ముంగట భోజనం చేద్దాం పదండి అంటుంది ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.